జగిత్యాల జిల్లాలో భూ కబ్జా కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. కబ్జాదారులతో మున్సిపల్ ఆర్వో ప్రసాద్ కుమ్మక్కయ్యారు. మున్సిపల్ కమిషనర్ అనిల్ సహకరించారు. మరో నిందితుడు ఇమ్రాన్ పరారీలో ఉన్నారు. జగిత్యాల బల్దియా పరిధిలోని పదహైదు వందల తొంభై తొమ్మిది సర్వే నంబర్ పన్నెండు గుంటల స్థలం కబ్జా పట్టానికి చెందినటువంటి కాజా అమీరుద్దీన్, ఇమ్రాన్, ముజాకీర్లు కబ్జా చేసే క్రమంలో మున్సిపల్ ఆర్వో ప్రసాద్ వారితో చేతులు కలపగా మున్సిపల్ కమిషనర్ అనిల్ సహకారం అందించారు. కాజా అమీరుద్దీన్, ఇమ్రాన్, ముజాకీర్లు ముగ్గురు కలిసి భూమి సాదా బైనాంకు సంబంధించినటువంటి నకిలీ రికార్డు సృష్టించారు. Municipal R O Prasad, commissioner Anil సహకారంతో ఫేక్ అసెస్మెంట్ ద్వారా విఎల్టీ నకిలీ ఇంటి నెంబర్ను సృష్టించారు. భూమిని కబ్జా చేసి అమ్మగా వచ్చిన డబ్బులను సమానంగా పంచుకునేందుకు స్కెచ్ వేశారు. ల్యాండ్ కబ్జాకు గురవుతున్నట్లు తెలుసుకున్న ఫిర్యాదుదారులు నిందితులు హద్దురాళ్లు ఏర్పాటు చేస్తూ ఉండగా అడ్డుకున్నారు. భూమి తమదే అంటూ నిందితులు బెదిరించడంతో భూమి యాజమాని అయిన కీర్తి విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.